నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్లో కువైట్ రాజైనా సరే, అలాగే కువైట్లో ప్రవాసులైనా సరే అంతా సమానమని చెప్పేసి కువైట్ రాజ్యాంగం చెబుతూ ఉంది. కానీ కువైట్లో అలా జరగడం లేదని చెప్పేసి కొంతమంది నిపుణులు మరియు విశ్లేషకులైతే తెలుపుతూ ఉన్నారు. కువైట్ రాజుగారు కువైట్ రాజుగారుగానే ఉన్నారు. ఎందుకంటే ఆయన హోదా కువైట్ రాజు, కువైట్ దేశాన్ని పాలిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించిన అధికారాలు అలాగే ఆయనకు సంబంధించిన వ్యవహారాలు ఆయనకు ఉంటాయని చెప్పేసి. కానీ కువైట్లో కువైటీలకు కానీ ప్రవాసులకు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య వివక్ష అనేది కొనసాగుతూ ఉందని చెప్పేసి కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్లో జరగడం లేదని చెప్పేసి కొంతమంది అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని జైళ్లలో కూడా వివక్ష ఉందని చెప్పేసి విఐపి ఖైదీలకు ఒకలా, అలాగే సాధారణ ఖైదీలు ఒకలా చూస్తూ ఉన్నారని చెప్పి ఇది ఏమాత్రం కువైట్ దేశ భవిష్యత్తుకు మంచిది కాదని చెప్పేసి కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న అధికారులు ఘాటుగా స్పందించడం జరిగింది. కువైట్లో వివక్షకు తావు లేదని చెప్పేసి కువైట్లో కువైట్ రాజుగారైనా సరే సాధారణ పౌరుడైనా సరే అందరూ సమానమే అని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా కువైట్ సెంట్రల్ జైలు అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ మాకు విఐపి ఖైదీలు లేరని చెప్పేసి ఖైదీల మధ్య ఎలాంటి వివక్ష లేదు, కొంతమంది దోషులను భద్రతా కారణాల దృష్ట్యా ఏకాంత ప్రదేశాలలో ప్రత్యేకమైన గదులలో ఉంచాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఖైదీలు జాతీయత కాకుండా కేసు ప్రకారం జైలు లోపల వర్గీకరించబడతారని చెప్పేసి జైలు అధికారులు తెలియజేశారు. దయచేసి సోషల్ మీడియా మరియు ఇతర సామాజిక మాధ్యమాలలో వస్తూ ఉన్న వార్తలను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి కువైట్ దేశంలో వివక్షకు తావు లేదని చెప్పేసి కువైట్ రాజుగారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు భుజాల మీద కువైట్ దేశం నిలబడి ఉందని చెప్పేసి, అది ఒకటి కువైటీ పౌరులైతే మరొక భుజం వచ్చేసి కువైట్లో ఉన్న ప్రవాసులని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారని చెప్పేసి కువైట్లో వివక్షకు తావు లేదని చెప్పేసి అధికారులు మరియు అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు చెబుతూ ఉన్నారు. మరి కువైట్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.